వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఫిబ్రవరి 23, 2025 ఆదివారం నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం, ఏదైనా దృశ్యం లేదా సంఘటన వలన కలిగే పులకరింత, రోమాంచం, గగుర్పాటు. 3 నిలువు, అసహ్యం, రోత పైకొచ్చింది, వెగటు. 9 అడ్డం, వేగంగా, త్వరగా, గబగబా. 4 నిలువు, మిఠాయిల మీద వాలేది, ఈగ. 4 అడ్డం, నోటితో చేసే సంకేతపు ధ్వని, ఈల. 5 నిలువు, తలక్రిందులైన ఒక వాద్యం, తబలా, తిరగేసి రాయాలి. 12 అడ్డం, లలాట లిఖితం, తలరాత. లలాటము అనగా నుదురు, నుదుటి రాత, తలరాత. 7 నిలువు, మెట్ట పొలానికి తరచూ అందించే నీరు, ఆరుతడి. 17 అడ్డం, పొలం పరిశుద్ధం, మడి. 13 నిలువు, నోబెల్ బహుమతి పొందిన ఒక భారతీయుడు, రామన్, సివి రామన్ గారు. 20 అడ్డం, రష్యా అధ్యక్షుడు, పుతిన్. 21 నిలువు, కొలిమి ఊదే తోలు సంచి, తిత్తి. 23 అడ్డం, ఒకదానితో మరొకటి ఎన్నో వంతో భాగమో తెలిపేది, నిష్పత్తి. 20 నిలువు, పురాణ కాలంలో గాలిలో ఎగిరే వాహనం, పుష్పక విమానం. 38 అడ్డం, మీరు మేము కలిపి మనం. 35 నిలువు, రాబడి లెక్కలో కట్టుట, జమ. 34 అడ్డం, ఇంటి పెద్ద సొంతగాడు, యజమాని.
30 నిలువు కీడు హాని. 29 అడ్డం వేడుకగా తిరుగుట విహారం. 27 నిలువు దవ్వు దూరం. 27 అడ్డం రాయబారి దూత. 24 నిలువు గంతకు తగ్గ డాష్ అని సామెత బొంత. గంతకు తగ్గ బొంత. 36 నిలువు రథం తేరు. 39 అడ్డం ఉత్సాహము ఎక్కువ జోరు. 10 నిలువు వాడుక భాషలో జబర్దస్తి బలవంతం. 16 అడ్డం వాగు సాకు వంక. 11 అడ్డం గుడి కోవెల. 11 నిలువు చెట్టు తొర్ర కోటర. 2 నిలువు బోలు గుల్ల. 8 అడ్డం కొన్ని ప్రాంతాలలో బొద్దింకని డాష్ పురుగు అంటారు. జిల్ల పురుగు జిల్లా. 1 నిలువు కలవరం గందరగోళం లాంటిది గజిబిజి. 14 అడ్డం బంక జిగట. 18 అడ్డం పచ్చరాయి మరకతం. 15 నిలువు సూచన గమనిక. 19 నిలువు జాలి కనికరం. 28 అడ్డం దేవుడు ప్రత్యక్షమై ఇచ్చేది తిరగబడింది వరం తిరగేసి రాయాలి. 26 నిలువు పైకొచ్చిన బార్లీ గింజలు యవలు తిరగేసి రాయాలి. 25 అడ్డం వచ్చిపోవటాలు రాకపోకలు. 22 అడ్డం కార్యం పని. 22 నిలువు యోగక్షేమాలు విచారించడం పరామర్శ. 31 అడ్డం అటు నుంచి సమీక్ష లాంటిది విమర్శ తిరగేసి రాయాలి. 32 నిలువు బుద్ధి తెలివి మతి. 33 నిలువు పువ్వు విరి. 37 అడ్డం అడుక్కోవడం తిరిపెం.
ఆరు అడ్డం తిరగబడ్డ భార్య, ఆలు తిరగేసి రాయాలి. ఇదండి ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.